విద్యార్థినులచే వెట్టి చాకిరి. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం కంబాలపాడు బాలికల గురుకుల పాఠశాలలో ఆలస్యంగా వెలుగు చూసిన వైనం. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలంలోని కంబాలపాడు గ్రామంలో ఉన్న సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినులకు చదువు సంగతి దేవుడు ఎరుగు, వంటలు మాత్రం బాగా నేర్పిస్తున్నారని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. పేదలు తమ చిన్నారులను చదివించుకునేందుకు ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థినులను చేర్పించడం జరిగింది. తాము చదువుకోలేకపోయినా తమ చిన్నారులైనా చదువుకొని విద్యావంతులు కావాలని ఎంతో ఆశతో సుదూర ప్రాంతాల నుండి పాఠశాలలో చేర్పించడం జరిగింది. పాఠశాలలో వంట మనుషులు ఉన్న చిన్నారి విద్యార్థులచే వంటలు చేయించడం గమనించదగ్గ విషయం. పాఠశాలలో ఉపాధ్యాయునిలు చదువులు నేర్పుతున్నారా లేక వంటలు నేర్పిస్తున్నారా అనే అనుమానం విద్యార్థినుల తల్లిదండ్రులకు కలగడం సహజం. పూరీలను సైతం నూనెలో విద్యార్థినులు కాల్చడం ఆశ్చర్యకరంగా ఉంది. ఆ సమయంలో విద్యార్థినులకు ఏదైనా సంఘటన జరిగితే బాధ్యులు ఎవరన్నది ప్రశ్న. అసలు విద్యార్థినులచే వంటలు చేయించవచ్చా అని మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ సొంత మండలంలో అధికారుల తీరు ఇలా ఉంటే ఇతర మండలాల పరిస్థితి ఏమిటని నియోజకవర్గ ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. తమ చిన్నారులకు వంట నేర్పించాలి అనుకుంటే తాము తమ చిన్నారులను పాఠశాలకు ఎందుకు పంపించాలని విద్యార్థినుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లలను వంటకు పురమాయించిన వారిని మరియు సంబంధిత అధికారులపై జిల్లా ఉన్నతాధికారులు తగు చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.